నమస్తే, ZB9 news కి స్వాగతం. HMS నేత రియాజ్ అహ్మద్ RFCL బాధితులపై మాట్లాడుతూ వారు ఇప్పటికీ బాధలోనే ఉన్నారని, వారి సమస్యను పరిష్కరించేందుకు స్థానిక రామగుండం ఎమ్మెల్యే చొరవ తీసుకోవాలని కోరుతూ వీడియో రిలీజ్ చేశారు.
మిమ్మల్ని అభినందిస్తున్నాం. సింగరేణి జాగా పోచమ్మ మైదాన్ క్లియర్ చేసిండ్రు, HMS మీకు అభినందిస్తుంది. రెండో విషయం, RFCL బాధితులు ఇప్పటికీ బాధతోటి ఉన్నారు. ద్రోహులేమో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. డబ్బులు వసూలు చేసి ఆత్మహత్యకు కారకులైన నాయకులు, NTPCలో ఉన్న నాయకులు కానీ, తెర వెనుక ఉన్న నాయకులు, తెర ముందు ఉన్న నాయకులు అందరూ విచ్చలవిడిగా గుండాల్లాగా తిరుగుతున్నారు. టోటల్గా RFCL బాధితులందరూ మీ మీద ఆధారపడి ఉన్నారు. మీరు ఎమ్మెల్యేగా అయి 2 సంవత్సరాలైంది, దాని జోలికి మీరు ఇంతవరకు పోలే. కనుక మీరు సీరియస్గా తీసుకోండి. పోచమ్మ మైదాన్ ఎట్లా తీసుకున్నారో సీరియస్గా, అదేవిధంగా RFCL బాధితులకు ఎవరైతే పైసలు వసూలు చేసిండ్రో, పంచాయతీలు పెట్టుకున్నారో, 40-60 అని మాట్లాడుకున్నారో, అటువంటి వాళ్ళ మీద మీరు సీరియస్గా తీసుకోవాలని కార్మిక వర్గం కోరుతుంది. HMS కూడా మీ వైపు ఉంటుంది, మీతోటి ఉంటుంది. ఎవరన్నా కానీ అయ్య చుట్టమైన అవ్వ చుట్టమైన జైలుకు పోయి వచ్చిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఇంకా సిగ్గు శరం లేక మేము నాయకులమని తిరుగుతున్నారు కొందరున్నారు. తెర వెనుక ఉన్న వాళ్ళు సైలెంట్గా గుట్టు చప్పుడుకున్నారు. వాళ్ళందరిపై చర్యలు తీసుకొని RFCLలో మంచి అట్మాస్ఫియర్ తీసుకురావాలి. ట్రేడ్ యూనియన్ల ప్రభావం ఉండాలి. ట్రేడ్ యూనియన్ నాయకులే అక్కడ కార్మిక వర్గం కోసం పనిచేస్తాయి. నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ట్రేడ్ యూనియన్ నాయకులే చేసేది. పైరవికారులతోటి నిండిపోయింది. పైరవికారులు బెదిరిస్తున్నారు, పైసలు వసూలు చేస్తున్నారు, ఇంకా పైసలు ఇవ్వాలి, ఆత్మహత్యలు కూడా చేసుకున్న విషయం మీకు తెలిసింది. కనుక దయచేసి తక్షణమే వీటి మీద మొదటి ఇది సీరియస్గా తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకొని ఊర్లో ఉండకుండా బహిష్కరించే విధంగా చేయండి అని HMS appeal చేస్తుంది. అప్పుడే ప్రశాంతంగా గరీబోళ్ళు భూములు అమ్ముకొని, పుస్తెలు అమ్ముకొని ఉద్యోగం వస్తుందని. ఇంత నాటకం అంటే పర్మనెంట్ లొకేషన్లో పర్మనెంట్ ఉద్యోగం. ఎంత తెలివిగల దొంగలంటే వారు ఈ మాట చెప్పి పైసలు వసూలు చేసిండ్రు. పర్మనెంట్ ఉద్యోగం అంటే RFCL appoint చేయాలి, కాంట్రాక్టర్ అపాయింట్ చేయడం కాదు. ఒక కాంట్రాక్టర్ వచ్చిండు, పీకేసి ఇంకో కాంట్రాక్టర్ ఇంకోటి తీసుకున్నారు, పైసల దందా నడుస్తుంది. దాన్ని కంట్రోల్ చేయండి అని ఎమ్మెల్యే గారికి మరోసారి, రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి మరోసారి HMS appeal చేస్తుంది.